నాడు కీర్తి కెసిఆర్కు నింద ఇంజనీర్లకు జరిగింది. నేడు నింద ఇంజనీర్ల మీద పడ్డది, కీర్తి మటుకు ఆ రోజుల్లోనే కేసీఆర్కి వచ్చింది. నాడు కాళేశ్వరం ప్రాజెక్టు కర్త కర్మ క్రియ అంతా తానే నేను గొప్పలు చెప్పుకున్న కేసీఆర్, కానీ నేడు కాళేశ్వరం అవినీతిపై విచారిస్తున్న సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి పినాకి చంద్రఘోష్ ముందు మాత్రం పూర్తిగా యూటర్న్ తీసుకున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అర్హత లేని అస్థిర ప్రాజెక్టును అప్పుడు ఎంత కీర్తి వచ్చినా పర్వాలేకపోయింది. కానీ ఇప్పుడు చంద్రఘోష్ కమిటీ ముందు అంతా నేనే గొప్పలు చెప్తే శిక్ష ఖాయం, అందుకే చేసేదంతా ఇంజనీర్లని నెపాన్ని వారిపై నెట్టేస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. పంపు హెడ్ హౌస్ హెడ్కు తాకేంత వరకు నీటి నిల్వ చేయాలని తాను ఆదేశాలు ఇవ్వలేదని, అంటే ఈ పంపు ఉంది కదా, హౌస్ హెడ్కు తాకేంత వరకు నీటి నిల్వ చేయాలని తాను ఆదేశాలు ఇవ్వలేదని చంద్రఘోష్ కమిటీ ముందు కేసీఆర్ సురక్షితంగా తప్పించుకున్నారు. బ్యారేజీల స్థలం కోసం ఎంపిక చేసిన పూర్తి సాంకేతికత జరిగిందన్నారు. కాళేశ్వర నిర్మాణ నిధుల కోసం సమీకరించేందుకు ఇరిగేషన్ కార్పొరేషన్ ఏర్పాటు చేశామన్నారు కూడాను. ప్రాజెక్టు వినియోగం ద్వారా సమకూరిన నిధులతో ఆ రుణాలు తిరిగి చెల్లించాలనుకున్నామని, కానీ వివిధ కారణాల వల్ల అది సాధ్యం కాలేదని కూడా వివరించారు. తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేదంటూ తలపెట్టిన Kaleshwaram redesigning, re engineering project budget భారీగా పెంచి దోచుకోవడమే తప్ప తెలంగాణ భూములు నీళ్లు ఇవ్వడం కోసం కాదని చాలామంది విమర్శిస్తున్నారు. అంటే ఈ రీడిజైనింగ్, రీఇంజనీరింగు తెలంగాణ భూములకు నీళ్ళు ఇవ్వడానికి కాకుండా బడ్జెట్ భారీగా పెంచి ప్రాజెక్టుల నుంచి నీళ్ళు డబ్బులు దండుకోవడానికి ఈ ప్రాజెక్ట్ చెప్పారని చెప్తున్నారు అనమాట. 2014 నుంచి 2022 వరకు కొనసాగిన బీఆర్ఎస్ బీజేపీ బంధం పరస్పర ప్రయోజనాల ప్రాతిపదికగా ఇదంతా మొదలైందని, తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేదని అనే సిడబ్ల్యూసీ పత్రం బీఆర్ఎస్ బీజేపీ మైత్రిలో భాగంగా సృష్టించబడిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ప్రతిఫలంగా రాష్ట్రపతి ఎన్నిక, వ్యవసాయ చట్టాలు, నోట్ల రద్దు తదితర బిల్లులకు బీఆర్ఎస్ మద్దతునిచ్చిందని, ఈ పవిత్ర బంధం తెగిన తర్వాత కాళేశ్వరం కేసీఆర్ కుటుంబం ఏటీఎం అన్న ఆరోపణతో మోదీ, అమిత్ షా రాష్ట్ర నాయకుల మాటలు తోటాలుగా మార్చేశారని చెప్తున్నారు అన్నమాట. తుమ్మిడిహెట్టి వారి నీటి లభ్యత లేదనేది ఎంత కల్పితమో కాళేశ్వరం బ్యారేజీ అవినీతి అక్రమాలు చేతులు చెల్లాడిన ఎస్టీఎస్సీ నివేదిక నిగ్గు తేల్చింది. 2022-23లో మేడిగడ్డ నుంచి విడుదలైన నీరు 4628 టీఎంసీలు, 2019-20లో 2046 టీఎంసీలు, 2021-22లో 2677 టీఎంసీలు, 2023-24లో మేడిగడ్డ 5 అడుగులు కుంగి 3 అడుగులు వెడల్పుతో నిట్టనూలున చీలి ఏడాది 1942 టీఎంసీ నీరు విడుదలైంది. మొత్తంగా 5 ఏళ్లలో 13,150 టీఎంసీలు నీటిని మేడిగడ్డ విడుదల చేసింది. ఇందులోనే 80 నుంచి 90% నీరు తుమ్మిడిహెట్టి ప్రాణహిత నుంచి వచ్చిందే.
తుమ్మిడిహట్టి ప్రాణహిత వచ్చిన నీరు అనమాట ఇదంతా. ప్రాణహిత నది లేకపోతే మేడిగడ్డ బ్యారేజ్ అనే ఆలోచన కేసీఆర్ కలలో కూడా రాదు. పచ్చి అబద్ధాలు నిజాలుగా ప్రచారం చేసి ప్రజలను వంచిన దిట్ట వీరు. తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజీ 145 మీటర్ల ఎత్తుని అనుమతిస్తామని, 152 మీటర్ల ఎత్తుకు ఒప్పుకోనేది లేదని మహారాష్ట్ర ముఖ్యమంత్రి అన్నారని కేసీఆర్ కమిషన్ ముందు వాగ్మూలం కూడా ఇచ్చారు. ఇందువల్లనే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ నిర్మాణం నిర్ణయం తీసుకున్నామని, 100 మీటర్ల మేడిగడ్డతో పాటు 140 మీటర్ల తుమ్మిడిహట్టి బ్యారేజ్ నిర్మాణం కోసం మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఒప్పందం కుదుర్చుకున్న కేసీఆర్ మరి దానికి అనుగుణంగా 148 మీటర్లు తుమ్మిడిహట్టి ఎందుకు నిర్మించలేదని, వార్దా ప్రాజెక్టు తదితర పేర్లతో ప్రజలను వంచలేదా అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. వాప్కోస్ లైడర్ సర్వే మేడిగడ్డ వద్ద నీటి లభ్యత ఉందని నిర్ణయించగా ఆ నివేదిక ఆధారంగా బ్యారేజీ నిర్మాణంపై నిర్ణయం తీసుకున్నామని కేసీఆర్ కమిషన్ ముందు సాక్ష్యం ఇచ్చారు. 2023 మే 3న సిబిఐ దాడులు జరిపి వాప్కోస్ సీఎండి రాజేందర్ గుప్తా ఇంట్లో 38 కోట్లు, నోయిడా తదితర ప్రాంతాల విలువైన రియల్ ఎస్టేట్ భూములు, విల్లాల రిజిస్ట్రేషన్ పత్రాలు భారీగా నగదు జప్తు చేసి ఆయన్ను జైల్లో పెట్టిందనమాట. ఈ వాప్కోస్ సీఎండి రాజేందర్ సింగ్ గుప్తా అనమాట. వీళ్ళు దీనికి సర్వే చేశారన్నమాట. సాక్ష్యం వీళ్ళు కమిషను వీరి నివేదిక ఇచ్చారన్నమాట. ఈ డబ్బంతా తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదనే సాకుతో బ్యారేజ్ స్థలాన్ని మేడిగడ్డకు మార్చే పాప కార్యాని కోసం వెచ్చింది కాదా? ఇదంతా కాళేశ్వరం అవినీతి సొమ్ము కాదా? ఇదే వాప్కో తుమ్మిడిహట్టి అత్యంత అనుకూలమైందంటూ 2008లో వైఎస్ఆర్ కాలంలో సర్వే నివేదిక ఇచ్చింది కూడా నిజం కాదా అనేది చాలామంది ప్రశ్నిస్తున్నారు. తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ కట్టలేమని నిర్ధారణకు వచ్చిన తర్వాత గోదావరిలో ఏ ఏ ప్రాంతాలు బ్యారేజీ నిర్మాణానికి అనుకూలమో వాప్కోసు నివేదిక ఇచ్చింది. అంతకుముందు హై పవర్ కమిటీ సిఫార్సు చేసింది. కేసీఆర్ రాజ్యంలో ఈ హైపర్ కమిటీ ఒక డమ్మీ. అధినాయకుడి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించడమే ఇందులో సభ్యుల విధి. అనుకూలంగా నివేదికలు ఇచ్చినందుకు, అధినాయకుడి సేవలు తరించేందుకు ఈ కమిటీలో చాలామందికి పై పదవులు కూడా వరించాయి. పదవీవిరమణ తర్వాత కూడా వీరందరికీ కేసీఆర్ ప్రభుత్వం కాలమంతా ఎక్స్టెన్షన్ ఇచ్చి కొనసాగించారు. నిజానికి బ్యారేజీ ఎంపిక సాంకేతికమైనది కాదు, వాప్కోస్ లేదా హైపర్ కమిటీ నిర్ణయాలు కాదు. ఈ బ్యారేజీలే కేసీఆర్ మానస పుత్రికలు. అందువల్లనే అన్ని బ్యారేజీలు ఎక్కడా లేని విధంగా గోదావరి నీళ్ళను ఎదురు అదే నదిలో పైకి ఒక టీఎంసీ కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఎత్తిపోసాయి. పైనుంచి వచ్చే భారీ వరద ఎత్తిపోసిన నీళ్లను దిగువ సముద్రం తన్నుకుపోయింది. 5 ఏళ్ళు ఎత్తిపోసిన 162 టీఎంసీల్లో 63 టీఎంసీలు ఎత్తిపోత నీళ్ళన్నీ తిప్పిపోతలే సముద్రంలో కలిశాయని అంటున్నారు. కేసీఆర్ చెప్తున్నట్లు కాళేశ్వరం కార్పొరేషన్ తీసుకున్న రుణాలను ఆ ప్రాజెక్టు వినియోగం ద్వారా సమకూరే లాభాలతో చెల్లించడం సాధ్యం కాదనేది జగన్మోహన్ సత్యం. ఎందుకంటే కాళేశ్వరం భారీ ఎత్తిపోతల ప్రక్రియ ఆర్థికంగా ఏమాత్రం ఆచరణ సాధ్యం కానిది.
లాభాలు సాధించడం అనేది బోగస్. బ్యాంకులు, కేంద్ర సంస్థలు అసలు భారీ వడ్డీలు పోతుండగా ప్రజల భారీగా కోతపడింది. ప్రభుత్వం ద్వారా వేగవంతమైన సేకరణ వేగం దూరు కుదరదని కారణంతో కార్పొరేషన్ పేరిట వేగంగా రుణాలు సేకరించడం వాస్తవం. ఇప్పుడు నెలల అసలు వడ్డీ చెల్లించడానికి ప్రభుత్వం అంటే ఇలా కార్పొరేషన్ ఏర్పాటు చేశారనుకో, వడ్డీ త్వరగా త్వరగా రుణాలు వస్తాయని కార్పొరేషన్ ఏర్పాటు చేశారని, ఇప్పుడు ఇది దీనివల్ల లాభాలు లేవని చాలామంది అంటున్నారు. ఇదంతా దీనికి అప్పట్లోనే చేశారు, నా వల్లే నాడు ఇది త్వరగా పూర్తయింది, దీనికి ఇంజనీర్ నేనే అని చెప్పుకుని వచ్చారు. ఇది రివర్స్ అయింది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.